హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కోరంటి హాస్పిటల్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ మా అన్నయ్యకి అడ్మిట్ చేసిర్రు. వాళ్ళకి 3 డేస్ అయింది ఫ్రెండ్స్. వచ్చినప్పుడైతే చాలా వీక్గా ఉండే, ఫుల్ ఫీవర్తో వచ్చిండు, మోషన్స్తోనే. ఇప్పుడైతే చాలా తగ్గింది ఫ్రెండ్స్. ఇక్కడ రాగానే ఎంబడే అడ్మిట్ చేసుకుర్రు. ఎమర్జెన్సీలో వచ్చినాం మేము. తనకు రాగానే ఫస్ట్ గ్లూకోజ్లు పెట్టిర్రు, blood test, urine test, motion test, తెమ్మడ కూడా వచ్చిందనమాట, దగ్గు వచ్చి ఆ టెస్టులు అన్నీ కూడా చేసిర్రు ఫ్రెండ్స్. ఇక్కడైతే ట్రీట్మెంట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి బయట అయితే వేలు వేలు పెట్టలేం కదా ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు ఆ టెస్టులు చేయించాలన్నా మనకు మినిమం ఒక 20,000 అన్నా అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్, మళ్ళీ స్టమక్ పెయిన్ అయినందుకు స్టమక్ స్కానింగ్, లివర్ పెయిన్, లివర్లోకి పసకలైనాయి అని కూడా చెప్పారు ఫ్రెండ్స్. అవన్నీ టెస్టులు చేయడానికి మనకు మినిమం అయితే ఒక 20,000 అయితే అవుతుండే. మళ్ళీ ప్లస్ అది ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి ఇంజక్షన్స్ కానీ, గ్లూకోజ్లు కానీ, అన్ని ట్యాబ్లెట్స్ కానీ బాగా ఇస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం కోరంటికి రావచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇక్కడైతే, చాలా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. చూడడానికి సిస్టర్స్ కూడా మంచిగా చూస్తారు, డాక్టర్స్ కూడా మంచి రెస్పాన్స్ ఇస్తారు, మనకి మంచిగా చూస్తారు ఫ్రెండ్స్. మనలాంటి వాళ్ళకైతే ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే హెల్ప్ఫుల్ అవుతుందని. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ నా స్టమక్ పెయిన్ అయినా, మోషన్స్ అయినా, ఫీవర్ అయినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ బయట కూర్చున్నాను మా పాపని తీసుకొని. వైషు హాయ్ చెప్పు. వైష్ణవి, వైష్ణవి ఇక్కడ చూడు, ఇగో కాంతరా హాయ్ అను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చున్నాను. మనకి ఇక్కడ అన్ని నీట్నెస్ కూడా చాలా బాగుంది హాస్పిటల్లో. వాష్రూమ్స్ కానీ, ప్లేస్ ఇక్కడ కూర్చోవడానికి కానీ చాలా క్లీనింగ్గా ఉంది. అక్కడ కూడా కూర్చోవడానికి అన్నీ ఉన్నాయి చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే హాస్పిటల్. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా బాగుంది ట్రీట్మెంట్. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ అడ్మిట్ కావచ్చు ఫ్రెండ్స్. నేనైతే గ్యారంటీగా చెప్పగలుగుతాను ట్రీట్మెంట్ బాగుందని ఫ్రెండ్స్. బాయ్.